సిద్దరాంపురం గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు వచ్చిన వెంటనే మీ మీద అభిమానంతో కరెంట్ కనెక్షన్ ఇమ్మని చెప్పాను. కరెంట్ కనెక్షన్ ఇస్తారు. కానీ ఒక్కటి మీరు కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం 50 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తూ ఉంది. 50 యూనిట్ల పైన 2 యూనిట్లు, 3 యూనిట్లు, 4 యూనిట్లు కాలిస్తే ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దానికి ఛార్జ్ చేస్తున్నారు. మీరు సక్రమంగా వాడుకుంటే 90% మందికి రాదు నాకు తెలిసి. లైట్లు ఆఫ్ చేసుకోవడము పండుకున్నప్పుడు, లేదా పొలాలకు పోయినప్పుడు లైట్లు ఆఫ్ చేసుకొని మరసంగా పొదుపు చేసుకుంటే మీకు రాదు. ఏదో ఫ్రిడ్జ్ ఉండేవాళ్ళు, లేకపోతే ఇంకా ఫ్యాన్లు ఉండేవాళ్ళు, టీవీ ఎక్కువ వాడేవాళ్ళకి పడితే 5 రూపాయలు 10 రూపాయలు పడచ్చు. 120 రూపాయలు ఒక మనిషి కట్టాలి. అది మీరు కట్టలేకపోతే 100 మంది ఉన్న 200 మందిని కట్టేస్తా. అర్థమైంది? మీరు మాట్లాడుకోండి, కట్టేసి పొదుపుగా వాడుకోండి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఎన్నో రోజులు మనం చేసేవాడు కరెక్ట్ కూడా కాదు. 50 యూనిట్ల వరకు ఎటువంటి పరిస్థితులు మీకు రాకుండా చేస్తాను. మిగతా ఏదైనా అరా కొరబడితే.